Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అనుకున్నట్టుగానే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. 6 గంటల వరకు లైన్లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. 6 గంటల తర్వాత వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా అవకాశం ఇవ్వడం లేదు. చాలా కఠినంగానే వ్యవహరిస్తుంది ఎన్నికల కమిషన్ అనేది మాత్రం తెలుస్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ జోక్ ఏంటంటే, ఎన్నికల కమిషన్ కఠినంగా వ్యవహరిస్తోంది, ఎన్నికలు నిర్వహిస్తోంది అనుకునేటువంటి దాని బదులు దాదాపుగా పబ్లిక్కే దీన్ని అవాయిడ్ చేశారని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. Because of the poll percentage as of now అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 40 నుంచి 45 మధ్యలోనే పోల్ పర్సంటేజ్ ఉండబోతోంది. మాక్సిమం దాటింది అంటే కనుక లాస్ట్ ఇయర్ వచ్చినట్టే 47కి తప్పితే పైన ఒక్క ఓటు కూడా ఇందులో యాడ్ అవ్వట్లేదు because of public వాళ్ళ యాబ్సెన్స్. దీనికి సంబంధించి ఇందాక ఒక చిన్న మీమ్ చూశానండి. అంటే before going to the exit polls, ఏంటంటే బీహార్లో సాయంత్రం 4 గంటల వరకు ఉన్నటువంటి ఈ పోల్ పర్సంటేజ్ ఇవన్నీ చూసినప్పుడు, 3 గంటల వరకు ఉన్నటువంటి చూసినప్పుడు బీహార్లో 67 to 70% poll management అయింది. బట్ వెరీ వెల్ ఎడ్యుకేటెడ్ చాలామంది ఉన్నటువంటి హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ లాంటి నియోజకవర్గంలో ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ సెలవులు ఇచ్చినప్పటికీ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి నో వన్ కేమ్ అవుట్. ఎంత అయిందో తెలుసా? మొత్తం 37 to 40% precisely. అంటే ఇక్కడ ఎవరు అడ్వాన్స్డ్గా ఉన్నారు, ఎవరు వెనకబడతనంతో ఉన్నారు అనేది ఆలోచించుకోండి, ఎవరు వైజ్గా ఆలోచిస్తున్నారు అనేది చిన్న ఎగ్జాంపుల్ అని చెప్పి సోషల్ మీడియాలో మేము నడుస్తుంది. సో సోషల్ మీడియా మీమ్స్ ఇవన్నీ పక్కన పెడితే ఇక ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి చాలా వరకు చెప్పడం జరిగింది. దాని రవిప్రకాష్ గారు కూడా చెప్పారు, 8,000 ఓట్ల మెజారిటీ తోటి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు అంటూ ఆర్టీవీ రవిప్రకాష్ గారు చెప్పడం జరిగింది. అలాగే దాదాపు అన్ని రకాల సర్వే వాళ్ళు కూడా చాణక్య స్ట్రాటజీస్, అలాగే పీపుల్స్ పల్స్, స్మార్ట్ పోల్, ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కాంగ్రెస్ దే గెలుపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఒక 42% ఓట్ పర్సంటేజ్ వస్తుంది. At the same time Congress పార్టీకి 46 to 48%. అంటే వేసినటువంటి 2 లక్షల ఓట్లే, వేసినటువంటి 2 లక్షల 2 లక్షల 10 చిలుకు ప్లస్ are minus 10,000 అటు ఇటు వేసినటువంటి ఓట్లలో 48% వరకు కాంగ్రెస్ పార్టీ, అలాగే 42% ఎడ్జ్ అనమాట ఇద్దరికి కూడా, బీఆర్ఎస్కి అలాగే కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఒక 8,000 ఓట్స్. అలాగే బీజేపీకి యథావిధిగా 6 to 8% vote share మాత్రం మిగులుతుందని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. Chanakya strategies Congress party 46%, People's Pulse 48%, Smart Poll 48.2%. ఇక బీఆర్ఎస్కి Chanakya strategies 41, People's Pulse 41, Smart Poll 42.1%. ఇక బీజేపీకి 6 6 6 అలాగే 6 to 8% మాత్రమే ఓట్లు వచ్చే అవకాశం ఉందనేది తెలుస్తున్నటువంటి అంశం. ఎవరిది తప్ప అయి ఉండొచ్చు ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ అనేటువంటి పాయింట్లో ఎవరిది తప్ప అయి ఉండొచ్చు? ఇక్కడ డెఫినెట్ గా లాభం అనేది కాంగ్రెస్ పార్టీకే గెలవబోతున్నందుకు as per the exit polls. చూద్దాం ఎలా టర్న్అవుట్ అయింది అనేది ఒకటి. ఇక బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించి అయితే ముందే నైతికంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అంటూ మాగంటి సునీత గారు కామెంట్ చేయడం అనేది ఫలితాలు శాసించేశాయి, తెలిసిపోయిందా పల్స్ అనేటువంటి వ్యాఖ్యానాలు కూడా వినిపిస్తున్నాయి. బట్ ఏది నిజం అనుకోవాలి, ఏది కరెక్ట్ కాదు అనుకోవాలి తెలియనటువంటి పరిస్థితి. And yes, in my personal opinion this is not an election. Definitely this is not a way election. ఎందుకంటే బాధ్యత మరచి, పౌరులమైనటువంటి మనం బాధ్యత మరిచి దాదాపుగా 50% మంది ఓటింగ్లోనే పాల్గొనలేదు. అలాంటప్పుడు దీన్ని ఎన్నిక అని ఎలా అనాలి? సో ఉన్న దాంట్లో చెరికాస్త పంచుకున్నారు అంతే, వచ్చినటువంటి దాంట్లో చెరికాస్త పంచుకున్నారు తప్పితే వాస్తవంగా ఎలక్షన్ అయితే జరగలేదని భావించాలి. మరి 50% మంది ఓట్లు వెయ్యలేదు అంటే రేపొద్దున వాళ్ళకి ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుందా? సో యథావిధిగా జూబ్లీ హిల్స్లో రోడ్లు అలాగే ఉంటాయి, యథావిధిగా జూబ్లీ హిల్స్లో డ్రైనేజ్లు అలాగే ఉంటాయి, యథావిధిగా మురికి కూపాలు అలాగే ఉంటాయి. ఎవరు ఎవరిని ప్రశ్నించడానికి లేదు. కేవలం ఆ ఓట్ షేర్ ఏదైతే పర్సంటేజ్ షేర్ చేసుకున్నారో వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోవడం తప్పితే ఇంకోటి ఏమీ లేదు. సో ప్రజలకి పూర్తిగా ప్రశ్నించేటువంటి హక్కు కోల్పోయారు. ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే డెఫినెట్గా ప్రజలకే నష్టం, రాజకీయ పార్టీల్లో గెలిచినటువంటి వాళ్ళకే లాభం. ఇది ఎగ్జిట్ పోల్ డీటెయిల్స్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.